Hi friends, welcome to Kavitha Sri channel. పూస పూస లాంటి ప్యూర్ నెయ్యిని ఇంట్లోనే ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇక వీడియోలో చూసే ముందు మొదటిసారిగా మా వీడియోను చూస్తున్న వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారానైతే వస్తుంది. రోజు పాలను వేడి చేసిన తర్వాత పాల మీద వచ్చే మీగడను తీసి ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. నేనైతే నెల రోజుల పాటు స్టోర్ చేసుకున్న మీగడతో నెయ్యిని తయారు చేశాను. మిక్సీ కవ్వం లేకుండా మీగడను అంతా ఒక పెద్ద గిన్నెలో వేసుకోండి. గరిటెతో కానీ ఫోర్క్ స్పూన్తో కానీ ఇలా 5 నుండి 10 నిమిషాల పాటు కలుపుకోండి. తర్వాత కొద్దిగా ఐస్ పీసెస్ లేదా చల్లటి నీటిని ఒక గ్లాస్ వాటర్ని పోసుకొని మళ్ళీ గరిటెతో చుట్టూ కలుపుకోవాలి. అంతే, 5 నిమిషాలలో పాల నుండి వెన్న వస్తుంది. ఎక్కువ శ్రమ పడకుండా చాలా సులభంగా వెన్నను తీసి పక్కన పెట్టండి. ఇలా చేస్తే ఎక్కువ గిన్నెలు కూడా పడవండి. నెయ్యి చేయాలంటే మిక్సీ కానీ కవ్వం కానీ అవసరం ఉంటుంది. వాటి పని లేకుండానే చాలా సులభంగా వెన్నెను ఇలా తయారు చేసుకోవచ్చు. ఇలా ప్రతిరోజు మనం తీసుకునే 1 లీటర్ పాలలో నెల రోజుల పాటు తీసిన మీగడతో కనీసం హాఫ్ కేజీ నెయ్యిని తయారు చేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే ప్యూర్ నెయ్యిని తయారు చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి వెన్నె ఉన్న గిన్నెను స్టవ్ పై పెట్టి సిమ్లోనే వేడి చేయాలి. ఈ వీడియోలో వెన్న నెమ్మదిగా కరిగి నెయ్యిగా మారటం మనం చూస్తూ ఉంటాం. నెయ్యి అవుతుంటేనే ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుంది. ఏదైనా బయట నుండి తెచ్చుకోవడం కంటే ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవడం నాకెంతో ఇష్టమండి. అందుకే ఎక్కువగా నెయ్యిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంతకీ మీలో ఎంతమంది ఇంట్లోనే నెయ్యిని ప్రిపేర్ చేస్తారో మాకు కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఒక లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.